అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి కార్చిచ్చు అయితే ఇప్పటికీ ఆగడం లేదు. కాకపోతే గాలుల వేగం అయితే తగ్గింది. గాలులైతే ప్రస్తుతానికైతే అదుపులోనే ఉన్నాయి. అదుపులో ఉన్నాయంటే అవి స్థిరంగా ఉన్నాయి. దీన్ని ఎవరో అదుపు చేయలేరు గాలుల్ని. కాకపోతే మంటలు కూడా అదుపులోకి రాలేదు. మంటలు ఇప్పటికీ కూడా ఎన్ని కెమికల్స్ జల్లినా, ఎంత వాటర్ బాంబు వేసినా కూడా మంటలు అయితే అదుపులోకి రావడం లేదు. కాకపోతే గాలులు పెద్దగా లేవు కాబట్టి ప్రస్తుతానికి మంటలు అయితే పెద్దగా వ్యాపించడం లేదు. కానీ దాదాపు 90,000 ఇళ్లకైతే కరెంటునైతే ఆఫ్ చేశారు. దీంతో 90,000 ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంధకారంలో గడపాల్సినటువంటి పరిస్థితి. అమెరికా లాంటి దేశంలో కరెంటుతోటే ఎప్పుడు మనమే కరెంటుకు అలవాటు పడ్డాం. వాళ్ళు మనకంటే 100 ఏళ్ళ ముందు నుంచే బాగా అలవాటు పడ్డారు. పైగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ధనవంతులు. లాస్ ఏంజల్స్లో ఉన్న వాళ్ళందరూ. ఇప్పటికే కొన్ని వేల ఇళ్ళు అయితే కాలి బూడిదైపోయాయి. దాదాపు 150 చదరపు కిలోమీటర్లో మొత్తం ఈ కార్చిచ్చు అయితే మొదలైంది. ఇప్పుడు ఈ కార్చిచ్చు ఇది పక్కన పెడితే ఆస్కారు భావన ఏదైతే ఉందో ఆ హాలీవుడ్కి కూడా వ్యాపించింది. ఆస్కార్ ఎక్కడైతే థియేటర్లో చేస్తారో ఆ థియేటర్ కూడా కాలిపోయింది. దానివల్ల ఇప్పుడు ఆస్కార్ అవార్డుల నామినేషన్ 17వ తారీఖు అనుకున్నారు, తర్వాత 19వ తారీఖు అనుకున్నారు, ఆ తర్వాత ఇప్పుడు 23వ తారీఖు అయితే వాయిదా వేయడం జరిగింది. దీంతో పాటు మరికొన్ని అవార్డులు కూడా ఆ వేడుకల్లో కూడా వాయిదా వేశారు. ప్రస్తుతానికైతే ఆస్కార్ 23వ తారీఖు జరుగుతుందా లేదా అన్నది కూడా తెలియదు. తర్వాత ఫిబ్రవరికి షిఫ్ట్ అయినా కూడా అవ్వచ్చు, ఫిబ్రవరికి పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయని అక్కడ విశ్లేషకులు అయితే చెప్పడం జరుగుతుంది.